నమస్తే మిత్రులారా, ఈరోజు ముఖ్యమైన అంశం ఏంటంటే ప్లాస్టిక్ వినియోగం. మనకి ఎక్కడ చూసినా నిత్య జీవితంలో ప్లాస్టిక్ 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 ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది. ఒక షాప్కి వెళ్ళి ఒక చిన్న వస్తువుని మనం తెచ్చుకున్నా సరే మనకి అవసరం ఉన్నా లేకపోయినా అడగకపోయినా ఇచ్చేది ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ అండి. ఇకపోతే మీరు ఈ మంచినీళ్ళ దగ్గర నుంచి ఔషధాలు, డ్రింక్స్, మన పిల్లలు వాడేటటువంటి బిస్కెట్స్, షాంపూలు వగేరా వగేరా అన్నీ కూడా ప్లాస్టిక్తో ప్యాక్ చేసి రెడీమేడ్గా మనకి అవైలబుల్లో ఉండడం వల్ల, వేరే ప్రత్యామ్నాయ మార్గాలు మనకి అందుబాటులో లేకపోవడం వల్ల ఫోర్స్ఫుల్గా వాటినే మనం తెచ్చుకుని వినియోగించుకోవాల్సి వస్తుంది. ఆ వినియోగించిన తర్వాత ఈ ప్లాస్టిక్ వ్యర్థాలని మనం సరిగ్గా రీసైకిల్ చేసేటువంటి ప్రక్రియ మన పరిసర ప్రాంతాల్లో మన చుట్టుపక్కల లేకపోవడం వల్ల మనకు తెలియకుండానే, మన ప్రమేయం లేకుండానే వాటిని న్యాచురల్లో వదిలేయడం వల్ల ఈ భూమి మీద పడి మట్టిలో కప్పడిపోయి, లేకపోతే ఈ డ్రైనేజీల్లో పడిపోయి చాలా వరకు విధ్వంసం, ఈ ఎన్విరాన్మెంట్కి చాలా విధ్వంసం జరుగుతుందండి. ముఖ్యంగా ఈ క్యారీ బ్యాగ్లు మట్టిలో కప్పడిపోతే అవి అంత సాధారణంగా డీకంపోజ్ అవ్వవు. కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది డీకంపోజ్ అవ్వడానికి. ఈ లోపల మనకి కురిసిన వర్షాలు భూమిలో ఇనకకుండా ఆ పైపైనే దొల్లి పారిపోవడం, దానివల్ల భూగర్భ జలాలు అడుగంటిపోవడం, భూగర్భ జలాలు లేకపోవడం వల్ల మానవ మనుగడే కాకుండా మన చుట్టూరు ఉండేటువంటి వృక్షాలు, పశుపక్షాదులు కూడా తీవ్రమైనటువంటి నీటి కొరతకి గురి అవ్వడం వల్ల ఎంతో వినాశనం జరుగుతుందండి. ఇది ఇంకా పెరిగితే చాలా ప్రమాదం. ఈ భూతాపానికి ఈ ప్లాస్టిక్కే కారణం అండి. ఈ టెంపరేచర్ పెరిగిపోవడం ఇవన్నీ కూడా ఈ ప్లాస్టిక్. మన జీవితంలో మనం ఎంతో కొంత ఈ ప్లాస్టిక్ని ప్రతి ఒక్కరూ కూడా అవాయిడ్ చేసేటటువంటి ఆలోచనలు మనకు ఉండాలి. మేము ఉదాహరణకి ఈ ప్లాస్టిక్ వాటర్ బాటిల్కి బదులుగా ఇలాంటి మెటల్ బాటిల్ మేము చాలా కాలం నుంచి వాడుతున్నామండి. ఈ ఒక్క మెటల్ బాటిల్ కొనుక్కుని ఇంట్లోనే నీళ్లు పట్టుకుని మేము బయటికి తీసుకెళ్ళి వీటిని వినియోగించుకోవడం వల్ల చాలా వరకు ఈ ప్లాస్టిక్ బాటిల్ని కొని వినియోగించేటటువంటి వాటిని అవాయిడ్ చేస్తున్నాం మేము. అలాగే ఇంట్లో గృహంలో ఉపయోగించుకునేటువంటి కిచెన్లో ద మొదల నుంచి ఉపయోగించినటువంటి వస్తువుల్లో చాలా వరకు ఈ ఉప్పు, కారం వగేరా వగేరా ఇవన్నీ కూడా స్టోర్ చేసుకుని, మసాలాలు స్టోర్ చేసుకుని ఇది ప్లాస్టిక్ బదులుగా ఈ మెటల్ కానీ లేకపోతే గాజు కానీ మీరందరూ ఉపయోగించుకోవడం వల్ల కూడా మనం చాలా వరకు ఈ ప్లాస్టిక్ని నిరోధించవచ్చు, దాన్ని అవాయిడ్ చేయొచ్చు. మిత్రులందరూ గమనించి ఈ ఇటువంటి పద్ధతుల్ని మీరు కూడా అవలంబిస్తే ఈ ఎన్విరాన్మెంట్కి మనం చాలా మంచి చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే One Earth One Life. ఈ లైఫ్లో ఈ ఈ మానవ జీవితంలో ఈ భూమి మాత్రమే ఉంది. అందులో మొట్టమొదట ఆరు అంగుళాలు ఈ మట్టి కూడా చాలా ఫెర్టైల్ సాయిల్ అండి. ఆ సాయిల్ని మనం ఈ ప్లాస్టిక్తో పాడు చేస్తే మన మనుగడకి చాలా ప్రశ్నార్థకం అవుతుంది. సో దయచేసి భావి తరాల కోసం మీరందరూ కూడా ఈ ప్లాస్టిక్ని మీకు వీలైనంత వరకు అవాయిడ్ చేయమని ప్రార్థిస్తున్నాం. నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం GOWORGANIC యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.